దారి మరలా బండిరా, ఈ మాయలోకం ఆరు చక్రములు ఆరుములై బండిరా. ఆహా!
Hello guys, welcome back our channel. This is my new vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మామ, ఈరోజు వచ్చేసి కంటెంట్ వచ్చేసి మన గొర్రెల పైన కంటెంట్ అయితే చేస్తున్నాను. ఈ గొర్రెల పెంపకం ఎలా అంటే, షెడ్లో పెంచితే ఏ విధంగా గొర్రె అనేది ఎన్ని నెలలకు ఉత్పత్తి అవుతుంది, ఎంత లాభం వస్తుంది, అదే మనకు బయల పొలంలో పెంచితే ఎంత లాభం వస్తుంది, ఆ షెడ్లో పెంచితే ఈ జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అలాగే మనకి బయల అంటే బయలంటే ఊరి బయట కానీ మామూలు జీవాలు రోజు తీసుకెళ్తుంటారు కదా, ఎలా ఉంటుంది, అలాగే వచ్చేసి మనకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు మనము మన కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామంలో ఉన్నాము. మా ఊర్లో అయితే ఇప్పుడు వీళ్ళకి దాదాపుగా మనకు వచ్చేసి వాళ్ళ తాత దగ్గర నుంచి వాళ్ళ నాన్న దగ్గర నుంచి ఈ అన్న వరకు దాదాపుగా ఇప్పటి వరకు ఐదు వందల జీవాలు ఉన్నాయి వీళ్ళకి. వీళ్ళు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు వచ్చేసి వీళ్ళు ఏం చదువుకోలేరు. నేను చూస్తున్నప్పటి నుంచి వాళ్ళకి ఈ జీవాల మీదే వెళ్తున్నారనమాట. అంటే ఈ జీవాల్లో ఎంత లాభం ఉంది, ఎంత కష్టం ఉంది అనేది ఇప్పుడు అన్న మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలేమి, మా ఫ్రెండ్స్ కానీ సాఫ్ట్వేర్ జాబ్లు వదిలేసి మేము గోట్ ఫార్మింగ్ చేయాలరా అని ఒక మైండ్ సెట్లో ఉన్నామంటేనే, ఆ మైండ్ సెట్లో ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడైతే నేను మంచి కంటెంట్, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా. అంటే ఏ టైంలో గొర్రెల్ని పెంపకం పెంచాలి, షెడ్లో ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, బయట ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని మీకు అన్నని అడిగి తెలుసుకుందామా మరి? సరే వెళ్దామా? గా చెప్పినా కదా, ఇప్పుడు మనకైతే ఈ జీవాల దగ్గరకు అయితే ఉన్నాం. అన్న అన్న పేరు వచ్చేసి ప్రభాకరు. ఈ జొన్నగిరి గ్రామమే, కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామమే. ఇప్పుడు అన్నను అడిగి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని దాదాపుగా అన్నకు వచ్చేసి తన చిన్నప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అంటే షెడ్లో పెంచితే ఏ విధంగా ఉంటుంది, ఇట్లా బయట పొలాల్లో పెంచితే ఏ విధంగా ఉంటుంది అని అన్నను అడిగి తెలుసుకుందాం తన మాటల్లోనే. వినండి మరి, నీకు కంటెంట్ కావాలన్నావు కదా, మా ఫ్రెండ్స్ కానీ చాలామంది వచ్చేసి ఈ సాఫ్ట్వేర్ వదిలేసి ఇంకేమి ఈ గోట్ ఫార్మింగ్ చేయాలనుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చీ- ఈ వీడియో చూసి చాలా జాగ్రత్తలు తీసుకోండి, సరేనా? మరి మీ పేరు?
ప్రభాకర.
ప్రభాకరు. అన్న పేరు వచ్చేసి ప్రభాకరు.
ప్రభాకర ప్రభాకర.
ఈ ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ గొర్రెలు బాగా కాయడం అలవాటు?
నన్ను నాకు బాగా బుద్ధి వచ్చినప్పటి నుండి జీవాలే.
జీవాలే అప్పటి నుంచి, చిన్నప్పటి నుంచేనా?
చిన్నప్పటి నుండి. ఇప్పుడంటే ఓ ముప్పై సంవత్సరాలకి కాస్తూనే ఉన్నాను. నాకు నలభై సంవత్సరాలు అట్లుంటాయి.
ఉమ్.
ముప్పై సంవత్సరాలు అట్లా కాస్తూనే ఉన్నాను ఇప్పటికైతే.
ఉమ్.
ఎప్పుడు ఇట్లే షెడ్లో గిట్లో ఏదిలే, మేము ఇట్లే బయలుకే ఆపుకుంటాము.
ఉమ్.
బాగా నీట్గా ఇట్లే మామూలుగా బాగుంటాయి జీవాలు.
జీవాలు అయితే ఇక్కడ ఫ్రీగా ఉంటాయి.
జ ఫ్రీగా ఉంటాయి, గ్యాలు తోలుతుంది బాగా. ఏది రోగం గీగము తక్కువ, పాలా పర్సెంట్ అట్లా షెడ్లో గిడ్లో ఎక్కువ ఉందంటే ఎక్కువ ప్రైజర్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్,
ఇది కొద్దిగా ఈ రోజు కొన్ని రోజులు దీంట్లో కానీ ఇటు కానీ వస్తుంది, ఇటు కానీ చనిపోతున్నాయి, మామూలుగా అవుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయినా బాగా రిలీఫ్గా ఉంటాయి అన్నమాట, రిలీఫ్ ఉంటాయి.
రిలీఫ్ ఉంటాయి. మరి షెడ్లో వేస్తే ఒక ఐదు వేలు ఆరు వేలకు పిల్లని తెచ్చి ఒక మూడు నెలలకి పదహైదు వేలకి అయితే వెళ్తుంది. ఒక పిల్ల వచ్చేసి మూడు నెలలకే పదహైదు వేల రూపాయలకి వెళ్తుంది షెడ్లో. మరి షెడ్లో ఈడ ఎంత పోతుంది?
మనకి ఎన్ని ఖర్చులు
అదే మూడు నెలలకి ఈడ మేపితే ఈడ ఎంత పోతుంది?
మూడు నెలల కంటే మేము రెండు నెలలే ఫోటోలు బిల్లు పెట్టుకునేది. మేము ఫోటోలు బిల్లు మాత్రం రెండు నెలలు మాత్రమే పెట్టుకునేది.
ఎ- ఎంత పోతుంది అప్పుడు?
మేము పన్నెండు వేలు పదమూడు వేలు జత అమ్మేస్తాం.
ఆ, జీతం వేస్తా.
మేము లావు పెట్టం.
ఉమ్,
మామూలుగా ఇవి జీవాల్లో అంటే ఇవి ఇవి మామూలుగా ఉంటాయి.
ఉమ్,
ఇంకా ఈ పెద్దగా ఏమన్నా స్వామికి ఏం కట్టేసుకోవాలనుకుంటే లావు అయ్యే వరకు ఉంటాయి.
ఉమ్,
మేమైతే పొట్టేని బిల్లులు పన్నెండు వేల పదివేల అంతదైతే నమ్మేస్తాం.
ఉమ్, ఉమ్,
గొర్రెలు అయితే అది బొడుగు పిల్ల ఎంత నుండి అది ఐదు సంవత్సరాలు నుండి పది సంవత్సరాలు నుండి ఎన్ని సంవత్సరాలు నుండి అట్లే బాగా దానికి పనులు ఊడిపోయే వరకు కానీ అది బాగుందంటే బాగా దాని ఆరోగ్యంగా బాగుందంటే బాగా ఒక ఐదు సంవత్సరాలు కానీ పది సంవత్సరాలు కానీ పెట్టుకుంటాం.
ఉమ్, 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 ఉమ్.
అయినాక మళ్ళా మనం సరిపోకున్న రోజు అమ్మేసుకుంటాం.
షెడ్లో ఉన్నాయి కదా జీవాలు, షెడ్లో దానికి ఈ బయట పొలాల్లో తిరిగేదానికి తేడా ఏమి?
తేడా ఏం లేదు. దానికి మామూలుగా ఆరోగ్యంగా దానికి ఫుడ్ పెట్టాలా, నీళ్ళు పెట్టాలా, అన్నీ చూసుకునాలా.
ఉమ్,
పదహైదు వేలు వస్తాయనే మంది ఇప్పుడు ముప్పై నలభై చూసుకుంటాం మేము. రెండు వందలు మూడు వందల జీవాలు ఇద్దరు ముగ్గురే చూసుకుంటాం.
ఉమ్,
నువ్వు ఇరవై ఆరులకు కానీ ఇరవై ఆరులకు కానీ నువ్వు పని ఆరులు అయ్యి పొట్టు కొనుక్కునాలా, దానా కొనుక్కునాలా, అన్నీ చేసుకున్నావు కదా.
ఆ, అవును.
ఆ పని ఆ పని కానీ బాగానే ఉంది, అది కానీ బాగానే ఉంది, ఇది కానీ బాగానే ఉంది.
ఆ, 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 ఉమ్, ఉమ్,
ఇది బాగాలేదండి, అన్నీ బాగున్నాయి. జీవాల వరకు అయితే బాగుంది. ఏమంటే ఈ రెండు నెలల పాటు గాలి పోసేది, షెడ్లో ఉన్నా వస్తుంది, నువ్వు ఏడున్నా కానీ వస్తుంది, నువ్వు ఏడన్నా పెట్టుకో వస్తుంది, ఏడన్నా కానీ వస్తుంది.
ఉమ్. అది ఆ. వ్యాధి అయితే ఎక్కడున్నా వస్తాయంటావు. అంటే షెడ్లో పెంచితే జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి, అలాగే బయట పొలాల్లో పెరిగితే జీవాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఏవి అక్కడ పెంచితే బాగుంటుందా, ఇక్కడ పెంచితే బాగుంటుందా?
పొట్టేళ్ళ వరకు అయితే ఆడగాని ఆరోగ్యంగా ఉంటాయి జీవాలు.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.
గొర్రెలు మాత్రం అంటే మన గొర్రెలు మాత్రం అంటే అడవిలోనే ఉంటేనే మేలు, చేనులో ఉంటేనే మేలు.
మేలు. దీంట్లో మరి దీంట్లో గొర్రెలతో పాటు పొట్టేలుగానే ఉన్నాయి ఇక్కడ.
పొట్టేళ్ళు కానీ ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి.
ఆ, ఉమ్. అంటే ఆరోగ్యం అయితే ఇక్కడ ఉంటే బాగుంటుంది, అక్కడ ఉన్నా బాగుంటుంది, కానీ
ఆరోగ్యం అంటే అడవిలోనే ఉంటేనే ఆరోగ్యం. జీవం గొర్రె ఏదైనా కానీ పొట్టేలు కానీ ఏదైనా కానీ మేక కానీ ఏదైనా కానీ అడవిలో ఉంటేనే గొర్రెలు పొట్టేళ్ళు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
జీవాలంటే ఇంకా ఏదైనా కానీ మేక వరకు జి గొర్రెలు అంటే జీవాల వరకు అంటే ఈ గొర్రెల వరకు జీవాల వరకు అంటే మేకలు కానీ గొర్రెలు కానీ అన్నీ కానీ ఎటువన్నీ కానీ అడవిలో ఉంటేనే ప్రశాంతం.
ఉమ్. ప్రశాంత్.
దానికి దానికి ఇష్టపడిగా ఏదైనా కానీ దానికి ఇష్టమైనది తింటుందా.
ఆ, ఉమ్.
మించిపోతే ఎండాకాలం కానీ ఏదైనా కానీ ఒట్టి పొట్టు సత్తా గిత్త దానికి నచ్చినది మించిపోతే పూలు కానీ నమ్ములు బతుకుతుంది అది ఆరోగ్యం.
చూడు ఏమంటున్నానంటే ఇప్పుడు బాయిలర్ కోడి ఎట్లా ఉంటుందో షెడ్లోన సూదులేసి ఎట్లా ఇంజక్షన్ వేస్తారో షెడ్లో మేపితే అలా ఉంటుంది. ఇట్లా ఈ బయల పొలంలో తిప్పితే చాలా అద్భుతంగా ఆరోగ్యంగా ఉంటుందంట.
మరి
గొర్రె కానీ పొటేలు కానీ మేక కానీ ఏదన్నా కానీ మనం కానీ ఒక ఇంట్లో ఉంటే ఎట్లా కట్టేసినట్లు ఉంటుందో, బయటికి వెళ్తే అది అంత ఫ్రీగా ఉంటుందో అలాగ ఉంటుందని చెప్తున్నాడు.
అది ఒక్క కొంచెం మెత్తవాడిగా జీవం కానీ దీంట్లోనే ఉన్నాయంటే అట్లే కవర్ అయ్యి ఒకటి సరిగ్గా మేసుకుంటా అట్లే కవర్ అవుతాయి.
ఉమ్, ఉమ్, ఆ, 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 ఉమ్. మరి సంవత్సరానికి ఎన్ని ఈతలు ఇంతది ఒక గొర్రె?
కొంచెం కొంచెం ఒక్కోటి రెండు ఈతలు ఇంతది, ఒక్కోటి రెండు ఈతలు ఇంతది, ఒక్కోటి ఒక ఈత ఇంతది.
ఉమ్, ఒక ఈత ఇంతది. ఓ,
మించిపోతే ఒక్కోటి మనకి టైం బాగాలేకుంటే పిల్ల చని చనిపోయే పిల్లగా పుడుతుంది.
ఉమ్, అన్నీ ఉన్నాయి.
మన దాంట్లో అన్నీ ఉన్నాయి సన్నగా అట్లా లాభం ఉంది అట్లా.
నష్టం ఉంది, లాభం ఉంది. మరి ఇప్పుడు ఈ గొర్రెలో మనకి లాభమా నష్టమా?
లాభం కాసినంత లాభమే.
లాభమే.
కాసుకున్నల్లా, గొర్రెలు మేపుకున్నల్లా, చూసుకున్నల్లా, బాగా పెట్టుకున్నల్లా బాగా లాభమే.
ఆ.
గొర్రెలు మాత్రం లాభమే ఉంది కానీ నష్టం ఏం లేదు.
మరి షెడ్లో అయితే పొట్టు కొనాల, మళ్ళీ అటు నుంచి వచ్చేసి దానా కొనాల, ఆ?
దానా కొనాల.
అటు నుంచి వాటర్కి మోటార్కి కరెంటు బిల్లు షెడ్ వేసే పది లక్షలు అన్నీ అవుతాయి. ఇదైతే ఏమి ఇబ్బంది లేదు. అయినా వానకాలం కష్టమే కదా ఈడ.
వానకి ఎండుతుంది, వానకి నానల్లా ఎండకి ఎండల్లా గొర్రెనక్క.
ఉమ్,
దానికి ఆరోగ్యం అనేది వాటికి దాని జబ్బు ఉండేది అదే పైన పోతుంది.
ఉమ్, పోతుంది.
ఇప్పుడు ఒక వర్షానికి గబ్బు పడుతుంది, ఒక వర్షానికి బాగా అవుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అట్లా దాని టైం టు టైం. అదేమేమి షెడ్డుకేం లే, వానకి నానుతుంది, మనం ఆడ షెడ్లో దాచి పెట్టుకున్న ఆడ పెట్టుకుని పెట్టుకుని ఏడున్నా కానీ ఎట్లుండేవి అట్లయితాయి.
ఉమ్. మరైతే ఇప్పుడు పుండు కురుపులు కానీ నోట్లో జొల్లు కారుతుంటుంది, అవన్నిటికీ మరి మన హాస్పిటల్ ఉంది ఊర్లో, అదే తెచ్చుకుంటే ఆ, పైన అక్కడ గుత్తి పత్తికొండ పోయి ఏమేమి మందులు వాడతారు మీరు అప్పుడు?
మన హాస్పిటల్లో ఇయ్యరు. మనం ఒక పెంచలేని ఇలా నోటి బాబులకి మందు సీసాలు అవి ఇవి ఇస్తారు.
ఆ,
ఏ ఇంజక్షన్ చేయాల, మెరకని మందు ఆపల్లా రెండు రోజులు మూడు రోజులు అది బాగా దాన్ని ఆరోగ్యంగా రోజు బాగా రిలీఫ్ అయ్యి మేసే వరకు మనం బాగా చూసుకున్నాం దాన్ని.
ఆ, ఉమ్, ఉమ్. బాగా జాగ్రత్త చూసుకొని పెంచు.
ఒక ఐదు ఆరు రోజులు పది రోజులు కానీ దానికి ఇంకా ఒకసారి ఇంజక్షన్ చేసేదా, నోటి వాపులు మళ్ళీ కాళ్ళు బాకేదే ఇట్లా అవుతుంది అది.
ఆ, ఉమ్,
మరి మళ్ళీ అది ఇట్లా పాకి ఒక్కోసారి పడిపోతుంది, అన్ని విధాలుగా ఉంటుంది అది.
ఉమ్, ఉమ్.
ఇంకా ఒక్కోసారి వర్షం పడింది అనుకో, ఇంకా ఎక్కువ చలికి మోపై చలి కానీ చనిపోతాయి చనిపోతాయి.
అన్ని విధాలుగా ఉంటుందా? ఆ, ఉమ్. చనిపోతాయి. అంటే షెడ్లో పెంచితే చనిపోవు కదా?
షెడ్లో కానీ ఏమి ఆరోగ్యంగా ఏముంటుంది, అది రొచ్చులో పండుకోవాల్సిందే కదా.
అంతే అంటావా? ఆ,
ఎడనే మనమే పరపులో ఇప్పుడేమి బట్టలు బట్టలు వేసి కట్టి పెట్టుకున్నాం దాన్ని మనం.
ఆ,
ఎడనే అది రొచ్చులో పిరుగు అవి పోసిన కాడ ఉచ్చులు పోసిన కాడ పండుకోవాల్సిందే, ఎరగాల్సిందే కదా.
ఉమ్.
ఏమంటారు కావుకుంటుంది, కావుకున్నా దానికి ఏంది బాగా గ్యాలు తోలుతుంది, ఏం తెలుస్తుంది, ఏం ఆరోగ్యంగా ఉంటుంది అది అట్లా.
కావుకుంటుంది. ఉమ్, ఉమ్. ఫైనల్గా వచ్చేసి అయితే మనకేమంటున్నాడంటే అన్న, షెడ్లో కన్నా షెడ్లో తీసుకొని జా జాగ్రత్త షెడ్లోనే తీసుకోవాలి. కానీ ఇక్కడ వచ్చే జాగ్రత్త ఇక్కడైతే జాగ్రత్త ఏం లేదు. ఎప్పుడన్నా కానీ గాలికి ఎండకి ఇక్కడైతే ఆకులు అల్లం అన్నీ తింటాయి కాబట్టి జీవాలు అయితే ఆరోగ్యంగా ఉన్నాయంటున్నాడు.
అన్నీ తింటాయి
మరి ఇలాగే అన్న నాకు తెలిసి వీళ్ళైతే రెండిండ్లు కట్టించినారు, రెండు ఎకరాల పొలం కొన్నారు. ఆయన చాలా కష్టం అయితే చాలా కష్టం ఉంది అంటున్నాడు. ఎంత కష్టం ఉందో అంత లాభంగానే ఉంది అంటున్నాడు అన్న.
అట్లా.
మరి కాదా?
కష్టం అది లేకుంటే కాదు, అవి లేకుంటే కాదు.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు జీవాలు మనకి మొత్తం?
ఇప్పుడు నాలుగు వందలు ఉంటాయి.
నాలుగు వందల జీవాలు, ముగ్గురు అన్నదమ్ములు. ఏం చదువుకోలేరు పాపము, చిన్నప్పటి నుంచి అన్న జీవాలే. ఇదే మరి ఎక్కడున్నా జీవాలకైతే వ్యాధి వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా తీసుకోవాలంటున్నాడు అన్న. సరే అయితే మీకు మంచి కంటెంట్ అయితే ఇచ్చా కదా, షెడ్లో పెంచితే ఎలాగా జాగ్రత్తలు తీసుకోవాలి పొట్టేలు కానీ గొర్రెలు కానీ, అలాగే బయట పొలంలో పెంచితే ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి. సరేనా మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయి, షేర్ చేయి, పక్కనే గంట సింబల్ ఉంది కొట్టడం మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Signing off.